జై జై లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి జై జై గోపయ్య స్వామికి జై. అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ కమ్మవారి ఆడబడుసు అమ్మ ఓ తిరుపతమ్మ అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ కమ్మవారి ఆడబడుసు అమ్మ ఓ తిరుపతమ్మ అమ్మ ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ అమ్మ ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ. సొప్పనాతి బుద్ధితోటి తోడి కొళ్ళ చంద్రమ్మ లేనిపోని నిందలేసే అత్తగారితోటి చెప్పే సొప్పనాతి బుద్ధితోటి తోడి కొళ్ళ చంద్రమ్మ లేనిపోని నిందలేసే అత్తగారితోటి చెప్పే అత్తగారు ఎంకమ్మ ఆరు నెల్లు ఎండబెట్టి జుట్టు పట్టి నెట్టినాది ముని ఏటి ఒడ్డుకమ్మ. అత్తగారు ఎంకమ్మ ఆరు నెల్లు ఎండబెట్టి జుట్టు పట్టి నెట్టినాది ముని ఏటి ఒడ్డుకమ్మ. అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ కమ్మవారి ఆడబడుసు అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మా మా తిరుపతమ్మ అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ. కుష్టి వ్యాధి మనిషివని తిట్టినారే తల్లి నిన్ను పెట్టరానే బాధలెన్నో పెట్టినారే అమ్మ నిన్ను. కుష్టి వ్యాధి మనిషివని తిట్టినారే తల్లి నిన్ను పెట్టరాని బాధలెన్నో పెట్టినారే అమ్మ నిన్ను. అత్తగారి ఇంటిలోన అండలేకపోయే నీకు ఏడాకులు పాకలోన పడకబెట్టినారే తల్లి. అత్తగారి ఇంటిలోన అండలేకపోయే నీకు ఏడాకులు పాకలోకి పడకబెట్టినారే తల్లి. అమ్మ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ కమ్మవారి ఆడబడుసు అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ. అన్నా హారాము లేక అలమటించిపోయినావే పతియే దైవమని పాద పూజ చేసినావే. అన్నా హారాము లేక అలమటించిపోయినావే పతియే దైవమని పాద పూజ చేసినావే. కష్టాలు ఓర్చుకుని కాపురమే చేసినావే అగ్గిలోన ఆహుతయ్యి అమ్మవై వెలసినావే. కష్టాలు ఓర్చుకుని కాపురమే చేసినావే అగ్గిలోన ఆహుతయ్యి అమ్మవై వెలసినావే.
పెనుగంచి పోలులో నా పేరెంటాలైనావే, పెనుగంచి పోలులో నా పేరెంటాలైనావే, పెనుగంచి పోలులో నా పేరెంటాలైనావే. అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ, బంగారు బొమ్మవమ్మ అమ్మ మా తిరుపతమ్మ, కమ్మవారి ఆడబడుసు అమ్మా ఓ తిరుపతమ్మ, అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ, బంగారు బొమ్మవమ్మ అమ్మా మా తిరుపతమ్మ, అమ్మా ఓ తిరుపతమ్మ అమ్మ రావే మాయమ్మ, బంగారు బొమ్మవమ్మ అమ్మా మా తిరుపతమ్మ. అమ్మ శరణం తిరుపతమ్మ శరణం, స్వామి శరణం గోపయ్య శరణం. అమ్మ శరణం తిరుపతమ్మ శరణం, స్వామి శరణం గోపయ్య శరణం. తిరుపతమ్మ శరణం గోపయ్య శరణం, స్వామి శరణం తిరుపతమ్మ శరణం, స్వామి శరణం తిరుపతమ్మ శరణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. జై జై వెంకట కృష్ణ మోహన రంగ హరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.